ఒకేలా కాకుండా హోటల్ స్టైల్ బెండి ఫ్రై అయితే ఈరోజు వీడియోలో ట్రై చేశాను. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. చూసారా, చాలా క్రిస్పీగా ఉందండి. మీకోసం నేను టేస్ట్ చేస్తున్నా. అదుర్స్.
Hello guys, welcome back to my channel Jaggu Tales. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మరో మంచి ఫుడ్ ఐటెంతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అదే అండి బెండి ఫ్రై. దీనికి కూడా చాలా నిక్ నేమ్స్ ఉంటాయి మనుషులకు ఉన్నట్టు. బెండకాయ ఫ్రై, బెండి ఫ్రై, బెండి రెసిపీ. నాకు తెలిసిన లాస్ట్ పేరు అయితే లేడీస్ ఫింగర్. లేడీస్ ఫింగర్ అనగానే నాకు ఒకటి గుర్తొచ్చేస్తుందండి ప్రతిసారి. స్కూల్ డేస్లో లంచ్ టైంలో మనందరం ఫ్రెండ్స్తో కర్రీస్ షేర్ చేసుకుంటాం కదా, అందులో మా ఫ్రెండ్ ఒక అమ్మాయి వచ్చి నా కర్రీ లేడీస్ ఫింగర్ అంది. అదేటబ్బా లేడీస్ ఫింగరా, కంపు తీసి మా ఏళ్ళు కట్ చేసి కూర వండేస్తారా ఏటి అనుకున్నాను. తర్వాత అర్థమైందంటే బెండకాయని ఇంగ్లీష్లో లేడీస్ ఫింగర్ అంటారు. అది కూడా తెలీదా నీకు అనుకోకండి, అప్పట్లో మనం పెద్ద చదివేవాళ్ళం కాదు. ఈ మ్యాటర్ ఇంటికి వెళ్ళి చెప్పిన వెంటనే మా నాన్నగారు ఒక పెద్ద బెత్తం తీసుకుని ఇరక్కొట్టేశారు. దాని తర్వాత నుంచి ఏదో కొద్దో గొప్ప అప్పటి నుంచి పూర్ స్టూడెంట్ నుంచి యావరేజ్ స్టూడెంట్కి అయితే షిఫ్ట్ అయిపోయాను. మీ అందరి మనసులో అయితే ఒకటి రన్ అయిపోతుందని నాకు బాగా కొట్టేస్తుంది. అదే సోదాపి పాయింట్కి రా అంటారు కదా. సరే సరే పాయింట్లోకి వచ్చేద్దాం. బెండకాయల్ని బాగా శుభ్రంగా కడిగేసుకుని నేను చూపించిన విధంగా మీడియం సైజులో అయితే కట్ చేసేసుకోండి. కొన్న బెండకాయలు అలాగా పూర్ స్టూడెంట్, అందుకే దానికి కోటింగ్ ఇచ్చేయాలని ఒక పౌడర్ అయితే ప్రిపేర్ చేసేసానండి. ఏం లేదు, 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ శనగపిండి, బియ్యపిండి అండ్ 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, ధనియాల పొడి, గరం మసాలా, ఉప్పు, కారం అండ్ కొంచెం లెమన్ కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. కోటింగ్ గట్టిగా ముక్కలకు పట్టాలంటే మధ్య మధ్యలో వాటర్ కూడా వేసుకుని కలిపేసుకుని ఒక సైడ్కి అయితే పెట్టేసేయండి. ఈలోపు మనకు కావాల్సిన క్యాషు, పీనట్స్ అండ్ చిల్లీ, కరివేపాకు అన్నీ కూడా ఫ్రై చేసుకుని పక్కకు పెట్టేసుకుని వేడిగా ఉన్నప్పుడే ఉప్పు కారం వేసుకుని బాగా మిక్స్ అయితే చేసుకుని పక్కకు పెట్టేసుకోండి. దీని టేస్ట్ అయితే అదిరిపోతుందండి నిజంగా. ఇప్పుడు మా పూర్ బెండకాయల్ని మెరిట్ బెండకాయలుగా చేసేద్దామని డిసైడ్ అయిపోయి ఆయిల్ కాగేచేసుకొని సరసరా కాగే ఆయిల్లో ఇందాక మనం కోటింగ్ కలిపిన బెండకాయ ముక్కలు అయితే వేసేసి ఫ్రై చేసేసుకోవాలి. ఇదైతే మీడియం ఫ్లేమ్లో అయితే చేసుకోవాలి, లేదా బెండకాయ ఫ్రై అనరు, బొగ్గు ఫ్రై అంటారు, అట్లా అయిపోతాయి. టేస్ట్ కూడా చాలా వరస్ట్గా ఉంటుంది. బాగా ఫ్రై అయిన తర్వాత మనం పీనట్స్ ఫ్రై చేసుకున్నాం కదా, అందులో వేసేసుకొని అన్నీ కలిపి మిక్స్ చేసేసుకోవటమే. అంతే అండి, ఫంక్షన్ స్టైల్ బెండి ఫ్రై అయితే రెడీ. ఇది సాంబార్లో కానీ ముద్దపప్పులో కానీ నంచుకుని తింటే దాని టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. ఆయిల్ ఫుడ్ ఆయిల్ ఫుడ్ అని ఫీల్ అవ్వకుండా ఎప్పుడైనా మంత్లీ వన్స్ ఇలాంటివి అయితే ట్రై చేస్తూ ఉండాలి. ఎందుకంటే మన టమ్మీని కూడా మనం సాటిస్ఫై చేయాలి కదా అప్పుడప్పుడు. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. మీ అందరు బుర్ర తింటే మాత్రం వెరీ సారీ.